Hi all, welcome back to my channel మేవ్దే cooking and blog. మంచి Sweet recipe అయితే చూపిస్తున్నానండి. కాజు కట్లికి ఏమీ తీసుకొని palli katli అయితే చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం ఉండదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నానండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేము సిమ్లో ఉండాలండి. హైలో పెట్టి ఫాస్ట్గా ఫ్రై చేస్తే పల్లీ లోపలైతే కుక్ అవ్వవు కాబట్టి సిమ్లో పెట్టుకొని అలా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. తక్కువ కాస్ట్తో అయిపోతుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కాజు katli తింటాం కదా, అలాగే ఇది palli katli అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలు ఫ్రై అయిపోయాయి కదండి, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత పైన పొట్టు అయితే తీసేయాలి. మొత్తం పొట్టు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి, కచ్చా పచ్చాలాగా అయితే అస్సలు బాగోదు. మొత్తం పౌడర్ అయితే బాగా చేసుకోవాలి, ఫైన్గా ఉండాలి పౌడర్ అంతా. చూసారు కదా, మనం గ్రైండ్ చేసేటప్పుడే ఆయిల్ అయితే బయటకు వస్తుంది కదా, పల్లీలో ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ అయితే బయటకు వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం పౌడర్ అంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒక నాలుగు స్పూన్లు అయితే మిల్క్ పౌడర్ వేసి కలుపుకుంటున్నానండి. మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది అనమాట. మిల్క్ పౌడర్ మొత్తం పీనట్ పౌడర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉండలు ఉండలుగా లేకుండా మంచిగా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం వాటర్ వేసి షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకోవాలి. చూసారు కదా, షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయిందండి. షుగర్ మొత్తం కరిగిపోయింది. కొంచెం తీగ పాకంలా రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పీనట్ పౌడర్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఉండలు లేకుండా లమ్స్ ఏర్పడకుండా బాగా కలుపుకోవాలి. ఆపకుండా బాగా కలుపుకోవాలి, లేదంటే పాకం చల్లారిపోతే మళ్ళీ ఉండలు కరగవండి. అందుకే ఆపకుండానే వెంట వెంటనే ఫాస్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను గీ వేసుకుంటున్నానండి. ఎక్కువైతే అస్సలు వేయొద్దు, గీ అయినా ఆయిల్ అయినా ఏదైనా సరే ఒక స్పూన్ కంటే ఎక్కువ ఏమీ వేయొద్దండి. ఎందుకంటే పీనట్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి చాలా ఎక్కువ ఆయిల్ వస్తుంది. అందుకే కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కూడా మరికొంచెం సేపు అయితే ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ప్యాన్ నుండి బాగా సపరేట్ అయ్యే అయితే కుక్ అయిపోయినట్లే. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ మీద వేసుకోండి, లేదు అంటే ఇలా కవర్ అయినా సరే పర్వాలేదండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల బర్ఫీ షేప్ బాగా వస్తుంది, అలాగే మొత్తం బాగా కలుస్తుంది అనమాట. చూసారు కదా, నేను ప్రెస్ చేస్తున్నప్పుడు దీంట్లో నుంచి అయితే ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది బయటికి. ఇలా బాగా ఒక టూ త్రీ మినిట్స్ చేసుకుంటే సరిపోతుంది. బర్ఫీ చాలా స్మూత్గా వస్తుందన్నమాట ఇలా చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకొని మొత్తం ఇలా అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం katli టైప్లో కట్ చేసుకోవాలి కదా, దానికోసమని ఒక ప్లేట్లో వేసుకొని ఇలా మొత్తం సర్దుకుంటున్నాను. ఇలా మొత్తం సర్దుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే చల్లారనివ్వాలండి. బాగా చల్లారిన తర్వాత మనం కట్ చేసుకొని katli టైప్లో తీసుకోవచ్చు అనమాట. ఇలా చాక్తో మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఒక కప్పు పల్లీలతోనే నాకు ఇన్ని కట్లీలు అయితే వచ్చాయండి. చాలా తక్కువ కాస్ట్ చేసుకోవచ్చు, మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతిదీ బయట కొనే కంటే ఇంట్లో సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ యూజ్ చేయలేదు నేను ఇందులో. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని డిష్ అవుట్ అయితే చేసుకుంటున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కష్టపడిన అవసరం లేదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం చల్లారిన తర్వాత అయితే కొంచెం గట్టిగా అవుతాయండి, విరిగిపోవడం ఇలా ఏమీ ఉండదు, కొంచెం గట్టిగా అవుతాయి, బాగుంటుంది టేస్ట్ అయితే. దీనికి ఎక్కువ ప్రాసెస్ కానీ ఎక్కువ ఖర్చు కానీ ఏమీ లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Please like, share and subscribe my channel.